వారికి మున్సిపల్ సాధారణ
పాస్.
ఐదు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏవన్ పద్దెనిమిది తొమ్మిది ఇరవై ఒకటి supply and pipe line leakages పట్టణంలోని వివిధ వార్డుల వార్డు సభ్యుల అభ్యర్థన మేరకు మరియు కమిషనర్ గారి మంజూరు కోరుతూ కౌన్సిల్ వారి ఆమోదం కొరకు పదకొండు పన్నెండు వీధి మున్సిపల్ ప్రాథమిక పాఠశాలను పిల్లల యొక్క విద్యా వార్డు సచివాలయం భవనం కొరకు మంజూరు చేసిన ఉత్తర్వులకు చంద్రబాబు అందులకు జూలై ఇరవై
పాస్.
ఐదు పురపాలక సంఘం ప్రజారోగ్య విభాగం శానిటరీ ఇన్స్పెక్టర్ హెల్త్ ఆఫీసర్ వారి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ జారీ చేస్తున్నారు. తొమ్మిది ఇరవై నాలుగు వేల తిరిగి వచ్చుటకు బస్ ఛార్జీలు ఒక లక్ష పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు మరియు వారికి దినసరి ఖర్చులు నలభై వేలు మనుషులు వారి ఆమోదం కొరకు
పాస్.
వాణిజ్య సముదాయాలు ప్రజలు ప్రజల ఉద్యోగస్తుల యొక్క మొత్తమును పైన తెలిపిన విధంగా సిబ్బంది వారి వారి పిఎఫ్ ఖాతా నుండి పార్ట్ ఫైనల్ మొత్తమును మంజూరు చేయుటకు. అంశం నంబర్ పదకొండు నంద్యాల పురపాలక సంబంధించిన జమా ఖర్చుల వివరాలు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగు నెలకు వచ్చిన జమా ఖర్చుల వివరములను ఈ దిగువ తెలపడం.
టోటల్ గా స్థలం ఎంత ఉందో కొంచెం దాని గురించి కూడా క్లారిటీ కావాలి.
మాట్లాడండి.
అది సబ్బునికి తెలుసు. ఆడ ఎన్విరాన్మెంట్లో రూమ్ ఉండింది, ట్యాక్సీ సెంటర్ వెళ్ళిపోయింది. తర్వాత మున్సిపాలిటీ పరిధిలో ఒక చెట్టు ఉండింది, పాలకొమ్మ చెట్టు. ఆ చెట్టు ప్రతి ఒక్క హిందూ హిందువులు ఆ చెట్టు కొమ్మకు తీసుకుపోయి పెళ్లిళ్ళకు తీసుకుపోతుండే. ఆ చెట్టు కింద ఎస్సీ సోదరులు చెప్పులు కుట్టుకుంటుండ్రి. ఆ చెట్టు స్థలము ఎక్కడ పోయింది? మీరు క్లారిటీ ఇవ్వండి.
చెట్టు లేదు,
చెట్టు లేదు, ఆ స్థలం కూడా లేదు.
ఎక్కడ పోయింది?
ఆ రూమ్ వాళ్ళేమో ఎంగేజ్మెంట్ వెళ్ళిపోయింది, అది రూమ్ డబ్బులు తీసుకున్నారు, అయిపోయింది.
అధ్యక్ష, అప్రూవల్ దేనికి ఇచ్చారో కొంచెం క్లారిటీగా ఇస్తే షాప్.
ఏ దానికి
అది కాదు, మున్సిపల్ కాంప్లెక్స్ భూమి కూడా పగలగొట్టారు అధ్యక్ష.
దేని మాట్లాడండి.
వాళ్ళు పగలగొట్టి ఇచ్చినారు అధ్యక్ష. మున్సిపల్ కాంప్లెక్స్ అంతా పార్కింగ్ స్థలం పెట్టినారు అధ్యక్ష. ఈ ఈ పక్కన పెట్టిన ఆయనకు ఉందా లేదా పార్కింగ్ స్థలం?
స్థలము ఎక్కడ ఉంది? మాకు కావాల్సింది అది పాలకొమ్ము చెట్టు స్థలము ఎక్కడ ఉంది?
మాట్లాడండి సార్. మైక్ ఇవ్వండి మా.
ఆ స్థలం మాకు చూపించండి మీరు, ఎక్కడ ఉంది అది?
జారీ చేసింది కేవలము ఓనర్షిప్ డాక్యుమెంట్స్.
ఆ డాక్యుమెంట్స్ ఏమి ఇచ్చారండి మీకు?
అవునండి, ఇప్పుడు ఇన్ని ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
డాక్యుమెంట్ ఏమి ఇచ్చారండి?
లింక్ డాక్యుమెంట్ గతంలో
అంటే గతంలో వాళ్ళ అమ్మ పేరు మీద రిజిస్టర్ చేపించుకొని మళ్ళీ వాళ్ళ భార్య పేరు మీద రిజిస్టర్ చేస్తే అది లింక్ డాక్యుమెంట్ అయిపోతుంది.
మీకు
వాళ్ళ అది లింక్ డాక్యుమెంట్ అయిపోతుంది. అది
మనమైతే అలాగే కన్సిడర్ చేస్తాం.
ఎట్లా ఎట్లా చేస్తారు మీరు?
ఎట్లా ఇస్తారు సార్? అది ఎట్లా ఇస్తారు?
ఎట్లా చేస్తారండి?
దాని లింక్ డాక్యుమెంట్ చూసి చేస్తారు, ఇవ్వాలి కదా.
ఎట్లా చేస్తారు మీరు?
ఏ విధంగా ఇచ్చేస్తారు పర్మిషన్?
ఎట్లా చేస్తారు చూపండి, ఎట్లా చేస్తారు?
అంత క్లారిటీ మనము మీరు ఇచ్చేస్తారా?
మనకు ఆదాయం
ఊరికే తెలియకుండానే ఆన్లైన్ చేసి ఇచ్చేస్తారా?
మాకు చెట్టు స్థలం చూపియండి, మాకు చెట్టు స్థలము చూపియాలి, మాకు కావాల్సింది చెట్టు స్థలము.
నేను చుట్టూ మున్సిపాలిటీ స్థలం పెట్టుకొని మున్సిపాలిటీ కాంప్లెక్స్ పెట్టుకొని ఆయన కన్స్ట్రక్షన్ చేసుకుంటే మీరు ఇస్తారా?
పాల కొమ్ము చెట్టు స్థలము మీరు చూపియండి, యాడికి పోయిందో స్థలం చూపియండి.
ఎట్లా ఇస్తారు సార్ అది? లాస్ట్ మున్సిపాలిటీ రూమ్ కూడా పగలగొడితే కూడా అసలు మీరు చూడరా?
మేము మేము ఒకటే అంటున్నాం, దీనికి సంబంధించి
మేమండి ఏసీబీ గారు, ఏసీబీ గారు, ఏసీబీ గారు యాన్నో మూలలో ఒక మసీదు పది అడుగులు ఉండే పోయి మీరు పళ్ళగొట్టి రేకులు తీసిరే, ఇది మీ కళ్ళకు కనబడలేదా?
ఆడ పెద్ద పాలకొమ్మ చెట్టు ఉండింది సార్. వాళ్ళు
ఇది మెయిన్ రోడ్లో ఉన్నది కనబడలేదు.
మేడం ఏ విషయంలో
మున్సిపల్ కాంప్లెక్స్ ఉంది పక్కన, షాప్స్ ఉన్నాయి, మా షాప్స్ ఎదురుగా మళ్ళీ రేకు షెడ్లు వేసారు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఆ ఓనర్షిప్ డాక్యుమెంట్స్ మీద ఆ ఓనర్
అది ఏం మీకు కనబడలేదా? యాన్నో మా ఒక మసీదానికి పీకిరా మీరు పోయి.
ఇప్పుడు ఆ ఓనర్షిప్ డాక్యుమెంట్
పెట్టుకొని ఆ రోజు మసీద్ దగ్గరికి పోయి మసీద్ కమిటీ వాళ్ళకు స్టేషన్ లో పెట్టి తీపిచ్చినారు. ఇంత సెంటర్ లో ప్రధాన
స్టేషన్ కొమ్మ స్థలం చూపియండి, మాకు కావాల్సింది అది. పాల పాల కొమ్మ స్థలం ఏడుందో
ఏసీపీ గారు,
మేడం,
చూపియండి.
ఇప్పుడు ఇప్పుడు రెండే ఉన్నాయని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
నేను నేను ఇక్కడికి వచ్చి రెండేళ్ళు మాత్రమే అయింది మేడం. పాల
రెండు సంవత్సరాలని చూడలేదని పద్ధతి కాదు కదా.
పర్మిషన్ ఇచ్చింది మీ హయాంలో మీరు.
మీరు
పాలకొమ్మ చెట్టు ఉన్నట్టు ఏదైనా ఆధారాలు దానికి సంబంధించి మనకు
నంద్యాల ప్రజలకు పెట్టండి, నంద్యాల ప్రజలకు
ఆధారాలు సార్ ప్రతి మంది చూసింటారు సార్, డెబ్బై సభ్యులంతా ప్రతి మంది చూసింటారు.
అయితే ఏ మాత్రము ఏ మాత్రం ఆధారాలు దొరికినా
అలా కాదండి, ఇప్పుడు ఇన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి.
ప్రశ్నే లేదు.
ఫస్ట్ ముందు అది వెరిఫై అయ్యేంత వరకు దాన్ని ఆపండి.
అది మొత్తం మీరు ఏదైనా కానీ పనిచేయండి.
అసలు మీరు దేనికి అనుమతి ఇచ్చారండి? అది దేనికి అనుమతి ఇచ్చారు?
మేడం, గత ఒక నెలగా ఒక నెల రోజులైంది మేడం అనుమతులు ఇచ్చి. ఎవరు కూడా దీనికి సంబంధించిన డాక్యుమెంట్
ఆడ ఏముందో చెప్తారు.
తెలియదు కాబట్టే అట్లా కాదండి,
ఈడ సాక్షాత్ ఆడ
ఇక్కడ
హిందూ సోదరుడు చెప్తున్నారు వినండి.
పెళ్లికి కొమ్మ కొట్టుకుపోయే సంగతి ప్రతి ఒక్క పెళ్లికి ఒక హిందూ సోదరులు, ప్రతి ఒక్క హిందూ సోదరులు తీసుకుపోయేది అది.
వాళ్ళు చెప్తున్నారు వినండి.
మీరేం చెప్తారు? ప్రతి ఒక్క హిందూ సోదరులు బిల్డింగ్ కొమ్మ కొట్టుకుని పోతుంది.
ఆయన వచ్చింది రెండు సంవత్సరాలు అయింది, ఆయన లేదు.
మసీదు కూడా మనం ఏమి అక్కడ ఏమి చేయలేదండి. అది
పోయినారు కదా సార్, సండే కూడా పోయినారు. ఆ రోజు పర్మనెంట్ డ్యూటీ చేసినారు.
మొత్తం మీరే సార్, ప్రతి వద్దు అది వెంటనే చేయాల.
పోయినా స్టేషన్ లో పెట్టి ఆ రోజు తీపిచ్చే లోపల
కూర్చోబెట్టి వినేది లేదు.
వరకు ఆ పని ఆపి
అధ్యక్ష. తర్వాత కట్టిన తర్వాత కోర్టులు తీసుకుంటారు, ఫైన్ వేస్తారు, అయిపోగొడతారు అధ్యక్ష.
నాకు కావాలి.
వీళ్ళు చేసేదే ఆ పని. టౌన్ ప్లానింగ్ వాళ్ళంతా ఏమన్నా అంత కష్టం.
గవర్నమెంట్ స్థలాన్ని ఆ కాంప్లెక్స్ తర్వాత స్వాధీనం చేసుకుంటారు.
పాలకొమ్మ చెట్టు దాదాపు వందల ఏళ్ల చరిత్ర గల చెట్టు అది.
అధ్యక్ష అధ్యక్ష దయచేసి
మీరు ఒక్కరు సపోర్ట్ ఇస్తారా?
ఏం మాట్లాడారు? నా మాట ఆ రోజు
ఒక్క నిమిషం అండి. మున్సిపాలిటీ అసెస్మెంట్ గురించి మీరే మాట్లాడారు లాస్ట్ టైం.
కరెక్టే, మీరు టెక్నికల్ గా చూడండి, టెక్నికల్ గా చూసుకొని మాట్లాడండి, టెక్నికల్ గా చూడాలా, మనము టెక్నికల్ గా చూడాలా.
మున్సిపాలిటీ అసెస్మెంట్ గురించి మీరే మాట్లాడారు. కాదండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి.
ఒక పని చేయండి, ఈ రోజు అప్రూవల్స్ అంటున్నారు కదా, ఈ రోజు అజెండా మనకు అప్రూవల్స్ లేని దానిని పలగొట్టేదానికి ఈ రోజు చేయండి.
మీరు మున్సిపాలిటీ,
ఇక్కడ ఉన్న కౌన్సిల్లో ఉన్న సభ్యులలో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళని ఊరికే నేను చూపిస్తా.
ఒక్క నిమిషం అండి. ఏదైతే పన్ను చూపిస్తున్నారో లాస్ట్
నేను చెప్పేది కాదు అధ్యక్ష, అప్రూవల్స్ ఇచ్చారని. అప్రూవల్స్ లేకుండా ప్యాలెస్ బంగ్లాలు కట్టారు. నేను నా వార్డులో ఐదు అంతస్తుల మేడ కట్టారని చెప్పాను. ఇక్కడ ఏం యాక్షన్ తీసుకున్నారు? వసూలు కరాటే అని చెప్పి ఐదు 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 నెలలు కొట్టుకున్నారు.
ఒక్క నిమిషం అండి. మీరు టాపిక్ ని డైవర్ట్ చేస్తున్నారు.
ఈ రోజు ఊరికే వ్యక్తిగతంగా రాజకీయంగా చేయడం అనేది తప్పు అధ్యక్ష.
ఒక్క నిమిషం అండి. అది మున్సిపాలిటీ సైట్ అని వాళ్ళు కొట్లాడుతుండేది. అక్కడ మున్సిపాలిటీ సైట్ అని కొట్లాడుతున్నారు.
గత కౌన్సిలర్లు గత కౌన్సిలర్లు నిలబెట్టారు సార్.
కాదు కాదు, రాజకీయంగా కక్ష సాధింపు చర్య తప్పు అధ్యక్ష.
మున్సిపాలిటీ సైట్ అని కొట్లాడుతున్నారు.
అదే గత కౌన్సిలర్లు నిలబెట్టా, అదే గత కౌన్సిలర్లు
పన్నులు కట్టించుకున్నారు.
సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాలు పన్నులు కట్టించుకున్నారు. టెక్నికల్ గా ఉంటే ఆ బాధ్యత ఎవరు వహిస్తారు ఇక్కడ?
అది
అది టెక్నికల్ గా వాళ్ళు కట్టే వాళ్ళదే కరెక్ట్ అయితే ఆ బాధ్యత ఎవరు వహిస్తారు ఇక్కడ?
వెరిఫై చేయమని
వెరిఫై చేయండి, వెరిఫై చేయండి, వెరిఫై చేయండి,
ఊరికే కక్ష సాధింపు చర్యలు లేదు. అతను తెలుగుదేశం నాయకుడు అని చెప్పి కేవలం కేవలం తెలుగుదేశం నాయకుడు అని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం తీసుకొస్తున్నారు.
వెరిఫై చేయండి, వెరిఫై వెరిఫై చేయండి సార్, సార్ వెరిఫై చేయండి, వెరిఫై చేయండి సార్.
కాదు కాదు అధ్యక్ష, తెలుగుదేశం నాయకుడు అని చెప్పి మీరు రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు.
తెలుగుదేశం నాయకులు కాదు, వైసీపీ నాయకులు కాదు. న్యాయం కావాలి, న్యాయం, న్యాయం కావాలా?
ఒక కమిటీ వేయండి, కమిటీ వేస్తే మళ్ళా అప్రూవల్స్ లేకుండా కట్టే వాళ్ళ గురించి మీరు ఏం జవాబు చెప్తారు?
తెలుగుదేశం నాయకులు కాదు, వైసీపీ నాయకులు కాదు, న్యాయం కావాలా?
న్యాయమే.
న్యాయం కావాలా? రెండు వేల పదిలో నిలబడ్డాం, రెండు వేల పదిలో నిలబడ్డాం, రెండు వేల పదిలో నిలబడ్డాం, రెండు వేల పదిలో నిలబడ్డాం, రెండు వేల పదిలో నిలబడ్డాం.
రెండు వేల పదిహేడు నుంచి ఏం చేస్తున్నారు మీరు? రెండు వేల పదిహేడు నుంచి ఏం చేస్తున్నారు మీరు? నిలబెట్టలేదు. మీకు మున్సిపాలిటీలో అప్రూవల్స్ అయినాయి. బిఫోర్ ఎలక్షన్ వాళ్ళు మీ
ఇప్పుడు రెండు వేల పదిలో నిలబడ్డాం.
దయచేసి గౌరవ సభ్యులు,
ప్రభుత్వంలోనే వాళ్ళు
రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడు
దయచేసి గౌరవ సభ్యులు
రోడ్డు వైడనింగ్ రోడ్డు వైడనింగ్ లో ఒక ఒక వైడనింగ్ లో కాంపెన్సేషన్ ఎలాంటి వెరిఫికేషన్ లేకుండా ఇస్తారు అధ్యక్ష?
నిలబడ్డాం.
వా- మీరు ఒక మీ- మీరు ఒకటి మ-
సదరు ఆయన పద్మ ఆయన అధికారి క్లారిటీ చెప్పలేకపోతున్నారని సదరు పద్మావతమ్మది అది స్థలం అని చెప్పి ఆర్డీఓ గారు డిక్లరేషన్ చేసి వాళ్ళకు కాంపెన్సేషన్ ఇచ్చారు.
కాదండి, అవునండి, అవును, ఎంత ఇచ్చారు, మిగిలింది ఎంత అని అడుగుతున్నారు.
ఆ మాట క్లారిటీ చూసుకోండి,
ఇంకొకటి, అది క్లారిటీ ఇవ్వమని అంటున్నారు.
ఎప్పుడు
ఎందుకంటే ఆ మాట చూసుకోండి.
మీరే ఒక్క నిమిషం అండి, అదే క్లారిటీ
మన మున్సిపాలిటీలో అర్ధ సెంటు వెనక్కి జరగాలంటే వెనక్కి జరిగి కట్టినాడు అతను. ఈ రోజు కేవలం అతను తెలుగుదేశం నాయకుడు అని చెప్పి కక్ష సాధింపుగా మీరు ఈయన
ఎక్కడండి మున్సిపాలిటీ?
ఇట్లా ఇట్లా వద్దు, రాజకీయం కావద్దు, రాజకీయం కావద్దు, రాజకీయంతో అవసరం
రైట్ చేస్తున్నారు తప్ప
అంటే మున్సిపాలిటీ
లేదు,
ఇది లెటరా కాంట్రాక్టా?
రూమ్స్ మున్సిపాలిటీ
రాజకీయం కావద్దు.
అదిగా అధ్యక్ష,
రూమ్స్ పలగొట్టారండి, ఫొటోస్ ఉన్నాయి చూడండి, పలగొట్టి పడబెట్టారు
అలాగా అధ్యక్ష, ఒక వ్యక్తి వచ్చి ఈ విధమైన రిప్రజెంటేషన్స్ కౌన్సిల్ ఎప్పుడు ఇవ్వలేదు.
అధ్యక్ష అధ్యక్ష దీనికి పర్మిషన్ దేనికి ఇచ్చినారు? కొంచెం క్లారిటీ ఇవ్వగలరా అధ్యక్ష?
ఈ విధంగా ఎందుకు అలౌ చేశారు?
పర్మిషన్ సార్, పర్మిషన్ దేనికి ఇచ్చారు సార్ దానికి?
ఏసీబీ
పర్మిషన్ పర్మిషన్ ఏం కట్టు
ప్రకారం అది పర్మిటెడ్ కాకపోతే పాత మాస్టర్ ప్లాన్ లో రెసిడెన్షియల్ జోన్ ఉంది. ఆ ఆ వచ్చిన ఫైల్ మళ్ళీ వాళ్ళు ఫార్వర్డ్ చేశారండి.
అంటే.
ఇప్పుడు
ఇప్పుడు కడుతుంది ఏం సార్ అది?
ఫార్వర్డ్ చేశారు.
ఆడ కాంప్లెక్స్ కడుతున్నాడా?
ఏం మీ పర్మిషన్ ఏంటి? ఫార్వర్డ్ చేసింది
ఎంత సార్ స్థలం అది? స్థలం ఎంత ఉంది?
ఒకటి కాల్ సెంట్ ఉంది.
చూపిస్తారా మీరు?
ఒకటి పర్సెంట్ చూపిస్తారా సార్ మేము ఒకసారి?
చూపిస్తారా మీరు ఒకటి పర్సెంట్?
సభ్యులు కౌన్సిలర్ గా ఉన్న ఏరియాలో ముప్పై షెడ్లు పెట్టారే, ముప్పై షెడ్లు కట్టారు. ఏ అప్రూవ్స్ కట్టారు?
రోడ్డు వైడనింగ్ పోయి ఆ రోడ్డు కట్టిన తర్వాత మిగిలింది ఒకటి చెట్టు కూడా కాంట్రాక్ట్ పాలకొమ్మ చెట్టు కూడా ఆ వైడనింగ్ లో డబ్బులు ఇచ్చాము.
ఒక షెడ్. ఈ రోజు కక్ష సాధింపుగా తప్పు అధ్యక్ష. ఎప్పటికీ రాజకీయ కక్ష సాధింపు అనేది తప్పు. అతను రైట్ గా మనతో మున్సిపాలిటీతో అప్రూవల్ తీసుకున్నాడు, పన్ను కట్టాడు, ఈ రోజు బిల్డింగ్ కట్టుకుంటున్నాడు.
కదా తర్వాత మిగిలింది
ఆ రోజు మీరు ఆపినప్పుడు అప్రూవల్స్ లేవని ఆపారు.
ఒకటి పర్సెంట్ ఇప్పుడు చూపెట్టాలి మా కౌన్సిల్ అయిపోయిన తర్వాత మీరు.
రెండు వేల పదిహేడులో ఈ రోజు అతను అప్రూవల్ తీసుకున్నాడు.
అధ్యక్ష, నాకు కొంచెం టైం ఇస్తే
అప్రూవల్ తీసుకున్న తర్వాత మీరు ఆపడం అనేది తప్పు అధ్యక్ష. ప్రతి బిల్డింగ్ అయితే ప్రతి బిల్డింగ్ ఆపి చెక్ చేయండి.
మాట్లాడండి.
అపార్ట్మెంట్లు కట్టారు, అపార్ట్మెంట్లు చూపిస్తా అప్రూవల్స్ వ్యతిరేకంగా. ఈ రోజు పడగొడతారా? సంవత్సరాలు ఏం చేశారు? ఏడు సంవత్సరాలు.
రెండు వేల పదిహేడు వరకు పాలకొమ్మ చెట్టు ఉంది.
అవును, ఈ రోజు ఈ రోజు అతను తెలుగుదేశం నాయకుడు అని చెప్పి మీరు అబ్జెక్షన్ చేస్తున్నారు.
కావాలి మాకు ఏం పాలకొమ్మ స్థలం కావాలా?
అట్లా తప్పది. మీరు ఏం చేశారు?
యాడికైపోయింది? ఏం మేము నిలబెట్టాం, రెండు వేల పదిహేడులో నిలబెట్టాం, నిలబెట్టి రెండు వేల పదిహేడు స్టార్ట్ చేసాం, రెండు వేల పదిహేడు స్టార్ట్ చేసాం, రెండు వేల పదిహేడులో సార్
పాలకొమ్మ చెట్టు, పాలకొమ్మ చెట్టును అధ్యక్ష, పాలకొమ్మ చెట్టును ఒక గంటలో కట్ చేశారా? అది పడగొడుతున్నప్పుడు ఏం చేశారు మీ కౌన్సిల్? మీ ప్రభుత్వంలోనే, మా ప్రభుత్వంలో కాదు, మీ ప్రభుత్వంలో అది కట్ చేసింది.
ప్రభుత్వాల గురించి అవసరం లేదు మనకు.
శ్యామ్ సుందర్ గారు
ప్రభుత్వం కౌన్సిలే చెప్తున్నా.
మీరంతా ఒత్తాసు ఎందుకు పలుకుతున్నారండి? మీరు ఎందుకు ఒత్తాసు పలుకుతున్నారు మీరు?
ఈ రోజు మన కౌన్సిల్ ఉన్నది ఏం చేసినారు?
గుప్తా గారు మీరు చూడండి, రెండు వేల పదిహేడులో నిలబెట్టింది సందుకర్ గుప్తా గారు.
రెండు వేల పదిహేడులో మన కౌన్సిల్ ఉంది ఏం చేసినారు? ఈ రోజు అతను అప్రూవల్ తీసుకున్న తర్వాత వినండి అధ్యక్ష, మనం అప్రూవల్
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, రెండు వేల పదిహేడులో నిలబెట్టింది
మైక్ ఇప్పించుకోండి,
తీసినాక గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అయినా ఇప్పుడు అబ్జెక్షన్ వచ్చిందా మీకు?
మీ మైక్ ఇప్పించుకోండి.
మేము నిలబెట్టింది
మీరు నా వార్డులో ఐదు అంతస్తుల భవనం కట్టినప్పుడు ఏం చేసినారు?
చూడండి,
నేను ఇదే కౌన్సిల్లో వాపోయినా
కమిషనర్ గారు
చూడండి, చూడండి, చూడండి,
అప్రూవల్స్ లేకుండా కడుతున్నారు, అప్రూవల్స్ లేకుండా కడుతున్నారని చెప్పినప్పుడు మీరు ఎవరని ఏమన్నా దాన్ని ఆపినారా?
దయచేసి గౌరవ సభ్యులు కూర్చోండి.
చూడండి.
దయచేసి గౌరవ సభ్యులు కూర్చోండి.
మీరు ఈ రోజు ఒకటిన్నర సెంటు గురించి మాట్లాడుతున్నారు.
దయచేసి గౌరవ సభ్యులు కూర్చోండి.
ఐదు అంతస్తుల భవనాన్ని ఐదు అంతస్తుల భవనం అప్రూవ్ లేకుండా కడుతున్నారని నేను చెప్పినప్పుడు ఆపినారా?
కమిషనర్ గారు, అవినీతి ఆరోపణలు వస్తున్న టౌన్ ప్లానింగ్ సెక్షన్లలో మీరు ఏం చేస్తున్నారండి? వరకు లేదు.
ఈరోజు
పదిహేడు నిలబెట్టింది మేము రెండు
గారు
ఆరు సెంట్ల స్థలంలో ఐదు అంతస్తుల భవనం కడుతుంటే మీరు మొత్తుకుంటే ఆపలేదు మీరు.
వేల పదిహేడు నిలబెట్టాం.
ఒక్క నిమిషం అక్కడ
ఈ రోజు ఒకటిన్నర సెంటు కేవలం రాజకీయాల కోసం ఆపుతారా?
అధ్యక్ష, మాట్లాడే అవకాశం ఉందా లేదా మాట్లాడడానికి?
మాట్లాడండి కృష్ణమోహన్ గారు. మా మిగతా వాళ్ళ దగ్గర మైక్స్ ఇప్పించుకోండి.
ఆహా, ఇది కౌన్సిల్ ఏంటంటే అదే కాదు అధ్యక్ష, ఖమ్మం సతీష్ గారికి నంద్యాలలో ఉండేటివన్నీ ఎక్కడ మాట్లాడ లే లే ఆయన అల్ల అట్నే లైన్లో ఉండాలి.
మీడియా వాళ్ళందరూ కూర్చోండి. మైక్ కృష్ణమ్మ ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. మీ ఇద్దరు ఒక్క నిమిషం అండి. మైక్ ఇయ్యాలి సతీష్ గారు, మైక్ ఇవ్వండి.
ఆయన అలా లైన్లో లైన్లో ఉండాలా, లైన్లో ఉండాలా, అందరిలో ఉండాలి, అందరు లైన్లో ఉండండి.
శ్యామ్ సుందర్ గారు మైక్ ఇవ్వండి. మళ్ళీ పర్మిషన్ అతను మీరు కూర్చోండి.
ఖమ్మం సతీష్ గారికి అధ్యక్ష ఉండని ఉండని ఏమైతే చూద్దాం, అది కూడా ఏమైతుంది చూద్దాం, ఏమైతుంది ఏమైతుంది అది కాదు అధ్యక్ష.
మళ్ళీ మీరు పర్మిషన్ తీసుకొని కూర్చోండి. ఒక్క నిమిషం అండి, కూర్చోండి, మాట్లాడండి.
ఇప్పుడు ఖమ్మం సతీష్ గారికి ఖమ్మం సతీష్ గారి అక్కడ బంగారు పుట్ట దగ్గర బిల్డింగ్ తెలుసు, వైఎస్ ఈడ వైఎస్ జంక్షన్ కాడ తెలుసు, ఇది కనపడలేదా?
దయచేసి గౌరవ సభ్యులు కూర్చోండి. సాతి గారు
ఇది ఎందుకు వేయడంలే? ఎంత ముట్టింది ఇది చెప్పాలా ముందు. మళ్ళీ వెనక చెవులు చెప్పేది ఏంటైనా వెనక చెవులు చెప్పేది. నంద్యాలలో ఒక మంచి వ్యక్తి అంటే ఖమ్మం సతీషే. అలాంటి అలాంటి వాడు పేపర్లో సోషల్ మీడియా రాడలేదంటే ఆయనకు ఎంత ముట్టిందో చెప్పాలా?
రావడమే డాక్యుమెంట్తో సహా వచ్చిన ఒకటి.
చూపిస్తారండి. పూర్తి ఎంక్వైరీ చేసిన తర్వాతనే వాళ్ళ డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసిన తర్వాత ఆపజేయండి.
ఏ ఏసీ గారు, ఏసీ గారు, ఎందుకంటే మీరు మమ్మల్ని ఇబ్బంది పెడతారు? మీరు ఎందుకు పర్మిషన్ ఇవ్వాలా?
వరకు ఏ వర్కులు కానీ అదే కాదు నంద్యాలలో ఎలాంటి అక్రమ కట్టడాలు చేయొద్దండి.
అయ్యా, ఎంత ఇచ్చినారా కృష్ణమోహన్ గారు? ఎంత ఇచ్చినారు
ఆ, మాది ముట్టింటేనే కదా వేయండి.
అయ్యా?
ఇది సోషల్ మీడియాలో వేయండి, ముట్టింటేనే.
అంటే ఏకపోతే డబ్బులు తీసుకుంటా, అంటే ఏకపోతే డబ్బులు తీసుకుంటా, రోజు వంద ఎరుగుతాయి.
అవు నువ్వైనా కూర్చోబాడు పోయి, నువ్వు కూర్చోబాడు పోయి.
లేండి.
నువ్వు ఆపాలని చెప్తున్నావు కదా, పోయి ఆడ కూర్చొని చెప్పు. తప్పు ఏముంది?
దయచేసి కూర్చోండి.
అన్నిటికీ మనకి రిపోర్టర్లు కావాలా? అవమానం చేయడానికి రిపోర్టర్లు కావాలా? రిపోర్టర్గా నేను ఒక రిపోర్టర్కి వచ్చిన నా సాటి రిపోర్టర్ను అవమానం చేస్తే సహించేది లేదు.
కమిషనర్ గారు, నాకు మొత్తము అప్రోచ్ ఏమేమి ఇచ్చాయో అవన్నీ డీటెయిల్స్ నాకు కావాలండి. అలాగే ఈ పాలకొమ్మ గురించి ఆల్రెడీ కలెక్టర్కి, ఆర్డీకి అన్ని పెట్టడం.
ఇదే రిపోర్టర్లు అందరూ ఉపయోగించుకున్న వాళ్ళే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.